ఇండియా వర్సెస్ జింబాబ్వేతో జరుగుతున్న సెకండ్ t20 మ్యాచ్లో టీమిండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఇండియా టీం యువ ఓపెనర్ అయిన Abhishek sharama సెంచరీ సాధించాడు. మొదటి t20 మ్యాచ్లో అతడు 0 పరుగులకే అవుట్ అవ్వడంతో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. అందుకే అతడు సెకండ్ t20 మ్యాచ్లో రెచ్చిపోయి బ్యాటింగ్ చేశాడు. అతడు తను ఎదుర్కొన్న రెండవ బంతిని సిక్సర్గా మలిచి t20 international క్రికెట్లో తొలి పరుగు నమోదు చేసుకున్నాడు. తొలుత అతడు నిదానంగా ఆడుతూ 30 బంతుల్లో 41 పరుగులు సాధించాడు. తర్వాత అతడు రెచ్చిపోయాడు. కేవలం 17 బంతుల్లోనే అతడు 59 పరుగులు సాధించాడు. దీంతో తన ఇంటర్నేషనల్ కెరీర్లో తొలి సెంచరీ నమోదు చేసుకున్నాడు. తను ఓవరాల్గా 47 బంతులు ఎదుర్కొని 100 రన్స్ సాధించాడు. అందులో 7 ఫోర్లు, 8 సిక్స్లు ఉన్నాయి. టీమిండియా భారీ స్కోర్ దిశగా వెళ్తుంది. ఈ మ్యాచ్లో ఖలీల్ అహ్మద్ ప్లేస్లో సాయి సుదర్శన్ తీసుకున్నారు. శుభ్మన్ గిల్ 2 పరుగులకే అవుట్ అయ్యారు. మొదటి మ్యాచ్ ఓటమికి టీమిండియా ఈ మ్యాచ్తో సరిచేయనున్నట్టు కనిపిస్తుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.